H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పామర్రు మండలం కొండిపర్రు గ్రామంలో కృష్ణా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా ఎస్సై రాజేంద్రప్రసాద్ గారు గ్రామాన్ని సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుని గ్రామములో నిద్రపోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ టిడిపి అధ్యక్షులు నూకారపు వీరాంజనేయులు, బూత్ కన్వీనర్ పసుపులేటి విజయ్ కుమార్, పార్టీ నాయకులు సువర్ణ రాజు, ఏకుల చిరంజీవి, పోలగాని ఈశ్వరరావు, రమేష్, రవి, అంజి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా పామర్రు మండలం కొండిపర్రు గ్రామంలో కృష్ణా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా ఎస్సై రాజేంద్రప్రసాద్ గారు గ్రామాన్ని సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుని గ్రామములో నిద్రపోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ టిడిపి అధ్యక్షులు నూకారపు వీరాంజనేయులు, బూత్ కన్వీనర్ పసుపులేటి విజయ్ కుమార్, పార్టీ నాయకులు సువర్ణ రాజు, ఏకుల చిరంజీవి, పోలగాని ఈశ్వరరావు, రమేష్, రవి, అంజి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ కట్టిస్తే ఊరికి కొంచెం
చాలా తతంగం కేసులు అవి చాలా అయింది సార్ తతంగం.
ఏంటో
ఆ.
డ్రైనేజీకి ప్రెసిడెంట్ గారు తవ్విస్తే కేసులు పెట్టి చాలా తతంగం చేశారు.
ఎస్సీ కేసులు పెట్టించుకున్నామండి ఆ డ్రైనేజీకి.
ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చింది కదా సీఎం గారు కూడా పంచాయతీ పంచాయతీ డిప్యూటీ సీఎం గారు కూడా పంచాయతీలకి మంచి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మీ నిధులన్నీ మీకు డైరెక్ట్గా వచ్చేస్తున్నారు. కొద్దిగా డ్రైనేజీలు మంచి మెయిన్ రోడ్లో తీసుకుంటే ఊరికి కొంచెం దోమలు బాగా వెలగతాయి. మన చిన్నప్పుడు ఎంత ఉండేవి కాదు.
ఉండేవి కదండి.
అప్పుడు దోమ అసలు చాలా తక్కువ ఉండేది.
బాగానే వేసవికాలం కూడా ఉంటుందండి.
వేసవికాలం ప్రతి ఒక్కళ్ళు బయట పడుకునేవాళ్ళు.
వేసవికాలం కూడా ఉండేది.
ఇప్పుడు వేసవికాలం బయట పడుకోలేకపోతున్నాం దోమల వల్ల.
వేసవికాలం కూడా ఉండేది.
చూడ.